क्या करता है?
सब्जी बनेगा ये वो
సబ్జీ బనా?
हाँ।
సబ్జీ అంట. సబ్జీ అంటే కర్రీ చేస్తారనమాట దీంతో.
कितने बोल रहे हो?
సబ్జీ ఈ లోపల ఇది తీసేది తినేస్తారనమాట. అంటే కర్రీ చేస్తారంట దీంతో.
రోడ్డు మీద పెడితే సరిపోయేది.
గ్రీనరీ చాక్లెట్స్. గోవాలో పూరి, చిన్న చిన్న పూరి, దీని కర్రీ. షార్ట్లోకి యాపిల్ పిజ్జా కావాలని ఇక్కడ దాకా వచ్చిన. గోవా మొత్తం తిరిగిన దొరకలేదు. అంటే దొరుకుతా అనుకో, కాకపోతే తక్కువ. ఇక్కడ దొరికిందనమాట. తీసుకో, 3-4 తీసుకొని పెట్టుకోయ్యా.
మూడు తీసుకుంటా, ఎందుకంటే 75 సరిపోదు.
ఎంత అంటే ఒకటి
35, 30, 60, 90, 105 రూపాయలు అవుతుంది.
చాక్లెట్స్ ఉన్నాయి, ఫ్లేవర్స్ బాగున్నాయి. ఏది తీసుకుంది?
ఏ స్కానర్.
మామూలు లేదు. Greenery chocolates, chocolates only chocolates, badams అంట. చాక్లెట్స్, జీడిపప్పు, ఇంకంటే జీడి భయ్యా ఓకే ఎంత ప్యాకెట్ है జీడి ये वाला ప్యాకెట్ 500. ठीक है, 500. ఒక్కొక్కతో తక్కువ. 500 అంటాము, ఒకతోనేమో 200కు వస్తుంది. మామూలు బయటనే షూట్ జరుగుతుంది అనమాట. బార్ నుంచి వెళ్ళి మొత్తం బీర్ సీసాలు తీసుకొని కార్లో ఎక్కి వెళ్ళిపోయేసారు అనమాట. ఇదే బార్ సెటప్, సెటప్ కాదు ఒరిజినలే.
అయినా మనమేం తప్పు చేసావురా? గోవాలో మందు తాగకపోతే తప్పురా? నువ్వు పద, నేను చూసుకుంటాను కదా. అలా వేసి అర్థమైందా?
అంతే కదా, చిల్ మ్యాన్.
సో బాయ్, అది మీరు హ్యాండిల్ చేయాలి, నేను కాదు.
అక్కడే ఉండండి, అక్కడే ఉండండి ఒకసారి.
అందరి బాధ ఒకటి షూటింగ్ కోసం వస్తే వీడేమో కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు నొక్కిందే నొక్కేస్తున్నాడు వీడు.
అట్ట కొడుతున్నదని
ఏమో వేసుకో, ఎన్నోట్లు వేసుకోయా. నాకేముంది, నువ్వు తగిలి. తగిలి. మనమైతే షూట్లో ఉండి బోర్ కొడుతుందని మెల్లగా బయటికి వెళ్తామని అనమాట. ఇక్కడ చూసుకుంటే పెద్దగా వాగు, వర్లే మామూలు లేక అదిరిపోయింది. చూపిస్తున్నా, ఈ బండి పెట్టడం కుదరదేమో. బాగుంది. గోవాలో తెలుగు రెస్టారెంట్ అన్నమాట. చూద్దాం, మన తెలుగు వాళ్ళ రెస్టారెంట్ కాడికి వచ్చేసినాము. అలా వెళ్ళి ఫుడ్ తినేద్దాం.
మీద బెల్ట్ సరిలేదు.
ఏం
మా నాన్న నడకెందుకు నేర్పించాడు తెలుసా? నువ్వు ఇంకా నడవాలి. మా అమ్మ మాటలు ఎందుకు నేర్పించింది తెలుసా? నీకు I love you చెప్పాలని. నేను సరే గాలి ఎందుకు తీసుకుంటున్నా తెలుసా? నీకోసం. అంతే కదా.
చెప్పు ఇంకొకసారి చెప్పు. మా వాడు ఒక డైలాగ్ చెప్తున్నాడు, ఆ డైలాగ్ మళ్ళీ చెప్పు చెప్పు చెప్పు, పర్లే. ఇదా
Bro, thank you.
Last dialogue ఏంటి
చూడు ఇక చూడు,
చెప్పు చెప్పు. మా నాన్న నడకెందుకు నేర్పించాడు తెలుసా?
కొద్ది గట్టిగా పోయా.
అరే కట్ చేసి ఫస్ట్
పర్లే చెప్పు.
లాస్ట్ ఇంకో లాస్ట్ ఏంటి కాదు గాలి చెప్పేసి మూడు కొట్టేస్తా వరుస.
చెప్తాను చెప్పు.
చోటు एक बात याद रखिए, तेरे पैरों को छुट्टी का
టేకులు ఎన్నిసార్లు అవుతున్నాయి అవి కూడా తెలియాలి కదా జనాలకు. వాళ్ళు డైరెక్ట్ చూస్తే ఏం మా సింపులే ఉంది కదా అంటారు అనుకుంటా. అంతే.
వీడు పెద్ద దొంగ.
ఓకే, ఇక్కడి నుంచి వెళ్దాం.
అక్కడ ఏదో పెట్టుకొని అమ్ముతున్నారు, ఏంటిది అది? ఒకసారి చూద్దాం ఇవేంటో. క్యా है?
चिलपिला है वो। हाँ, चिलपिला चिलपिला।
క్యా కడతా?
सब्जी बनेगा है वो, उबालने का।
సబ్జీ పనా?
हाँ,
సబ్జీ అంట. సబ్జీ అంటే కర్రీ చేస్తారనమాట దీంతో.
चिलपिला बनेगा है।
సబ్జీ ఇస్తే సబ్జీ ఆతా?
उबाल कर करने का है, प्याज भी डालो,
हाँ,
मसाला प्याज।
इसमें क्या है, इसमें क्या रहता है?
हाँ, अंदर है
एक बार।
वो वाला खाने का, ये बाहर फेंकने का, वो खाने का।
అచ్చా, ఈ లోపల ఇది తీసేది తినేస్తారు అనమాట. అంటే కర్రీ చేస్తారంట దీంతో. గవ్వాలు గవ్వాలు అంటారు కదా. ఠీక్ ఠీక్, thank you అమ్మా. అది హైదరాబాద్లో అదే బతుకులు, ఈడ అదే బతుకులు. ఆడ త్రిబుల్ డ్రైవింగే, ఈడ త్రిబుల్ డ్రైవింగే. ఇంకా ఏం చేస్తుంది చెప్పు? హైదరాబాద్ ఇప్పుడు గోవా సరిపోయింది.
దేని గురించి మాట్లాడతాను?
This bro, this is stalking. అలా చేయకూడదు video. Do you know about stalking? Stalking is called we are following and every time and seeing her and taking some pictures and videos.
మన హోటల్కి పోతున్నట్లే, మనం హోటల్కి పోతున్నట్లేదు, అమ్మాయిని ఫాలో చేస్తున్నట్టుంది.
This is not right. Oh సాబ్, నాకు అన్ని లాంగ్వేజెస్ వచ్చు. Yeah, I know the seven languages and one is Telugu, Hindi, English and one Kannada, Tamil.
okay. ఆహా, నీ లాంగ్వేజ్ కాదు, ఇక్కడ లాంగ్వేజ్ అంటున్నా.
Oh my God, this is bullshit.
బుల్షిట్టా?
No pant, I have pant.
ఏమో
Oh ఆహా ఆహా, సూపర్ ఫిగర్, సూపర్ ఫిగర్.
సరే. రే
అంతా గట్టిగా నవ్వు.
ఏదో మాట్లాడుతున్నామా, మనకి మాత్రం వినపడాలి, వాళ్ళకి వినపడ్డది అనుకో అయిపోయా, మన ఫిగర్ పగులుతాయి.
నువ్వు తీస్తున్నావు వీడియో
అవునా, అది ఇంగ్లీష్ కదా మామ.
అదో ఇక్కడ చూడు, ఇది డ్రెస్సింగ్ అంటే ఇట్లా ఉండాలి చూడు. ఎక్కడ దొరుకుతుంది ఇట్లాంటి డ్రెస్సులు?
ఓ my,
అట్లా.
మనం చూసుకుంటే రోడ్డు పక్కనే ఇంకా టమాటాలు, వంకాయలు, ఆలుగడ్డలు, బెండకాయలు.
టెంకాయలు వంకాయలు.
ఇంకా ఎవరైనా కావాలనుకుంటే ఇంక వచ్చి తీసుకోండి ఫ్రెండ్స్. వీళ్ళు ఒక్కటి దగ్గర పద్ధతి కల్లా ఉన్నారు.
నీకు అందరు బాగుంటారు లేరా బాబు. కాదు, ఈ గోవాలో పుట్టి పెరిగిన వాళ్ళు తక్కువ అనుకుంటా, బయట నుంచి టూరిస్టులు ఎక్కువ అనుకుంటా కదా ఇక్కడ. వాళ్ళ వల్లే కొంచెం గోవా మొత్తం కలకలాడుతుంది. నువ్వు ఎందుకు మామ గోవాలో పుట్టలేదు చెప్పు మామ?
ఫారెన్లో పుట్టాలని.
ఫారెనా?
ఇక్కడ చాలా స్పెషల్ గేమ్ అంటే ఫుట్బాల్. చాలా వాతావరణం చాలా క్లైమేట్గా ఉంది.
చెప్పొచ్చు కదా.